JKR sir దగ్గరికి వెళ్ళండి, మీకు ఒక సొల్యూషన్ చెప్తారు. మీ డేట్ ఆఫ్ బర్త్ అక్కర్లా, ఏం అక్కర్లా, ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే చేతి రాతను బట్టి చెప్తారు అన్నారు. నేను మొదట ఆశ్చర్యపోయాను, చేతి రాత చెప్పడం ఏంటి, నాకు తెలియని సబ్జెక్ట్ అనుకున్నాను, న్యూమరాలజిస్ట్ అనేది నాకు అంతకుముందు తెలియదు. సరే ఇక్కడికి వచ్చాను, మీకు నచ్చితే డబ్బు ఇవ్వండి, లేకపోతే లేదని కూడా ఓపెన్గా చెప్పారు. ఇక్కడ డబ్బు కాన్సెప్ట్ కాదు, మీ ప్రాబ్లం ఏంటనేది చెప్తాను నేను, మీరు కూర్చోండి అని చెప్పి నా డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని పావు గంటలో మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేశారు. ఇది బాబు ఇట్లా ఉంది, దీనివల్ల ఈ ఫాల్ట్ వచ్చింది, ఇక్కడ ఈ ఫాల్ట్ వచ్చింది, నువ్వు ఈ విధానంగా రైటింగ్ మార్చుకో, ఈ విధానంగా ఈ అంకెల ద్వారా నువ్వు లైఫ్ని మార్చుకో.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ముని మనవళ్ళు మనవరాళ్ళని చూడాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. కానీ చూసే భాగ్యం మాత్రం కొంతమందికి మాత్రమే దక్కుతుంది సుమా. మరి అందరికీ ముని మనవళ్ళని మనవరాళ్ళని చూడాలనే కోరిక ఉంటుంది కదా. ఆ కోరిక కావాలి అంటే మీ ఆయుష్ రెట్టింపు అవ్వాలి. ఆయుష్ పెరగాలి అంటే మనం కొన్ని విధులు క్రియలు చేసి తీరాలి. ఏం చేయాలి అంటే మీరు ధర్మ మార్గమున నడవాలి, భార్యని ఇబ్బంది పెట్టకుండా ఆనందంగా చూసుకోవాలి. ఆ తర్వాత మీకు వచ్చిన అల్లుళ్ళని కానీ కూతుళ్ళని కానీ ఆ తర్వాత కోడలు కానీ కొడుకులను కానీ కూడా ఒకే రకంగా చూసుకోవాలి. మీరు ధర్మబద్ధంగా నడవాలి. వారి పట్ల మీరు ఒక కోడలికి తండ్రిగా, ఒక అల్లుడికి తండ్రిగా, అలాగే కొడుకు కూతురుకు కూడా తండ్రిగానే ఉండే విధంగా మీకు వాళ్ళలో భావన కలిగేటట్లుగా మీరు ప్రవర్తించాలి. ఎప్పుడైతే మీరు ఇంటి పెద్దగా ఒక అందరికీ తండ్రిగా మెలుగుతున్నారో కోడలికైనా అల్లుడికైనా కూడా అప్పుడు మీకు నిండు నూరేళ్లు ఆయుష్ నా భగవంతుడిచ్చి మనవళ్ళని మనవరాళ్ళని కూడా చూసుకునే భాగ్యాన్ని కలగచేస్తారు. దీనితో పాటుగా మీ ఇంట్లో ప్రతినిత్యము కూడా దైవారాధన చేయాలి, దేవతార్చన చేయాలి, యజ్ఞాలు ఏగాదులు అవకాశమున్న మేర మీ ఓపిక మేర చేస్తూ ఉండాలి. దైవ ప్రార్థన ప్రతినిత్యం చేయాలి. దీంతో పాటుగా మీరు సంపాదించిన సంపాదనలో పది శాతం అన్నా కూడా అన్నదానాలు లేని వారికి సహాయం చేయాలి. పది శాతం దైవ దేవతార్చనలకి అలాగే దేవతా నిర్మాణాలకి ఉపయోగపడేట్టుగా మీ యొక్క సంపాదనని కొంత కేటాయించాలి. మిగిలినది మీకోసము మీ పిల్లల కోసము ఎంచుకోవటం తప్పులేదు. కానీ మీరు నడిచే విధానము ఒక పెద్దరికము, పది మందికి ఉపయోగకారిగా, పరులని ఎప్పుడూ నిందించకుండా మనోచిత్తముతో ధైర్యముతో భగవంతుడి పైన నమ్మకంతో మీరు గనక జీవితాన్ని సాగించినట్లయితే నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండటంతో పాటుగా మనవళ్ళని ముని మనమళ్ళని చూసి తీరతారు. ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది, కానీ నిజ జీవితంలో మనం ఆచరించలేము కదా. ఆచరిస్తే సాధించలేనిది లేదు అని మన పెద్దలు ఆనాడే తెలియచేశారు. కాబట్టి ఇప్పుడుకైనా ఎవరికైనా ఇలాంటి కోరిక ఉన్నప్పుడు మీ జీవిత సరళిని ఈ విధంగా మార్చుకోండి. మీ జీవితంలో ఎందుకు ఇలాంటి అద్భుతం జరగదో చూడండి. భగవంతుడు ఎప్పుడూ కూడా అందరినీ ఒకేలాగా చూస్తాడు. మనం చేసే యొక్క పాపకర్మల యొక్క ఫలితమే, మనం నడుచుకునే జీవిత విధానమే మన ఆరోగ్యం, మన ఆయుష్, మన పేరు, కీర్తి అన్నీ కూడా వాటి వల్లే సంక్రమిస్తాయనే సత్యం అందరికీ తెలుసు. నమ్మకంతో మీరు కూడా ఆచరించి ఇలాంటి అద్భుత ఫలితాలు పొందాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.